మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా పులివెందులలోని ఆయన సమాధి వద్ద ఘనంగా నివాళులర్పించారు. వివేకా కుమార్తె సునీత, అల్లుడు రాజశేఖర రెడ్డి, బావమర్ది శివప్రకాష్ రెడ్డి, ఇతర కుటుంబ సభ్యులంతా కలిసి వివేకా సమాధి వద్ద పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. అలాగే ఇంటి వద్ద ఏర్పాటు చేసిన కేక్ కటింగ్లో సునీత దంపతులు పాల్గొని వివేకా అభిమానులకు పంచిపెట్టారు. నిత్యం ప్రజలలో ఉంటూ ప్రజాభిమానాన్ని చొరగొన్న వ్యక్తి దూరం అవడం చాలా బాధాకరంగా ఉందని పలువురు వివేకానందరెడ్డిని గుర్తు చేసుకున్నారు. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా పులివెందులలోని ఆయన సమాధి వద్ద ఘనంగా నివాళులర్పించారు. వివేకా కుమార్తె సునీత, అల్లుడు రాజశేఖర రెడ్డి, బావమర్ది శివప్రకాష్ రెడ్డి, ఇతర కుటుంబ సభ్యులంతా కలిసి వివేకా సమాధి వద్ద పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. అలాగే ఇంటి వద్ద ఏర్పాటు చేసిన కేక్ కటింగ్లో సునీత దంపతులు పాల్గొని వివేకా అభిమానులకు పంచిపెట్టారు. నిత్యం ప్రజలలో ఉంటూ ప్రజాభిమానాన్ని చొరగొన్న వ్యక్తి దూరం అవడం చాలా బాధాకరంగా ఉందని పలువురు వివేకానందరెడ్డిని గుర్తు చేసుకున్నారు.